శ్రీ మహాలక్ష్మి అవతరణ కథ. ఒకసారి ఋషి దుర్వాస మహర్షి ఒక దివ్యమాల కలస పుష్పమాలతో ఇంద్రుడి దగ్గరకు వచ్చాడు. ఆ మాలను గౌరవంగా స్వీకరించకుండా ఇంద్రుడు తన ఏనుగు మీద వేసేశాడు. ఏనుగు ఆ మాలను తొక్కేసింది. దుర్వాస మహర్షి కోపగించి ఇంద్రుడికి శాపం ఇచ్చాడు. నీకు, నీతో ఉన్న దేవతలకు బలం, శక్తి, వైభవం అన్నీ నశించిపోవాలి అని. దీంతో దేవతలు శక్తిహీనులయ్యారు. అసురులు బలవంతులై మూడు లోకాలపై ఆధిపత్యం చూపించారు. అసురులు రోజు రోజుకు బలంగా పెరుగుతుండగా దేవతలు మరింత బలహీనమయ్యారు. దాంతో బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి సహాయం కోరారు. బ్రహ్మ వారిని విష్ణుమూర్తి వద్దకు తీసుకువెళ్లారు. విష్ణుమూర్తి చెప్పారు, మీరు అసురులతో కలిసి క్షీరసాగరాన్ని మదించండి. దాని నుండి అమృతం లభిస్తుంది. ఆ అమృతాన్ని తాగితే మీరు మళ్ళీ శక్తివంతులవుతారు. ఈ యుక్తి ద్వారానే మళ్ళీ దేవతలు బలవంతులు అవుతారు అని చెప్పారు. కానీ ఒక సమస్య ఉంది. అసురులు కూడా అమృతం కోసం మదిస్తారు. అప్పుడు వారు కూడా అమృతం తాగితే? అప్పుడు విష్ణుమూర్తి హామీ ఇచ్చారు, మీకు మాత్రమే అమృతం దొరికేలా నేను చేస్తాను అని. మందర పర్వతంను మదన దండంగా వాడారు. వాసుకి, నాగుడును రజ్జువుగా వాడారు. ఒకవైపు దేవతలు, మరోవైపు అసురులు పట్టుకొని మదించడం మొదలుపెట్టారు. పర్వతం కిందకి జారిపోకుండా ఉండటానికి కూర్మావతారంలో విష్ణువు తన వెన్నుపైన మోశారు. మదనం వల్ల మొదట హలాహల విషం బయటికి వచ్చింది. అది చాలా భయంకరమైనది. సమస్త జగత్తును కాల్చివేయగలిగింది. దేవతలు, అసురులు భయపడ్డారు. అప్పుడు మహాదేవుడు ఆ విషాన్ని తాగారు. అది ఆయన గొంతులో ఆగిపోవడంతో ఆయన నీలకంఠుడు అయ్యాడు. ఇంకా సముద్ర మదనం నుండి అనేక దివ్య వస్తువులు వచ్చాయి. కామధేనువు, ఏ కోరిక అయినా తీర్చే దివ్య గోవు ఋషుల దగ్గరికి వెళ్ళింది. ఉచ్చైశ్రవసు దివ్య అశ్వము ఇంద్రుని వాహనంగా మారింది. ఐరావతం నాలుగు దంతాలతో ఉన్న దివ్య గజం, ఇది కూడా ఇంద్రునికి దొరికింది. కల్పవృక్షం, ఏ కోరిక అయినా నెరవేర్చే చెట్టు స్వర్గంలో నాటబడింది. అప్సరసలు, దివ్య స్త్రీలు స్వర్గంలో వినోదం కోసం. చంద్రుడు, మదనం నుంచి చంద్రుడు పుట్టాడు. శివుడు ఆయనను తన జటలో ధరించాడు. కౌస్తుభమణి అత్యంత దివ్యమైన రత్నం శ్రీమన్నారాయణుడు ధరించాడు. మద్యం అసురులకు దొరికింది. అమృత కలశం చివరగా బయటకు వచ్చింది. ఈ మథనంలో దివ్య కాంతితో కూడిన ఒక సుందర రూపం ప్రత్యక్షమైంది. ఆమెనే శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె దివ్య స్వరూపం పద్మంపై కూర్చొని బయటకు వచ్చారు. శరీరం నుంచి వెలువడిన కాంతి సూర్యచంద్రుల కాంతిని మించి ప్రకాశించింది. నాలుగు చేతుల్లో రెండు పద్మాలు, మరో రెండు చేతులు అభయ వరముద్రలు, వక్షస్థలంలో స్వర్ణకాంతి, ముఖంలో చిరునవ్వు, కన్నులలో కరుణ. దేవతలు ఆమెను చూసి ఈమెనే జగత్తు తల్లి అయిన మహాలక్ష్మి అని స్తుతించారు. అనంతరం మహాలక్ష్మీదేవి తన వాసం విష్ణుమూర్తి వక్షస్థలంలో ఎంచుకుంది. ఆ తరువాత అమృతం దేవతలకే లభించింది. మహాలక్ష్మీదేవి అవతార లక్ష్యం దేవతలకు శక్తి ఇవ్వడం, మదనంలో అలసిపోయిన దేవతలకు శక్తి, ఉత్సాహం కలిగించడం, సంపద ప్రసాదించడం, సృష్టిలో ధనం, ధాన్యం, సౌభాగ్యం ప్రసాదించడానికి అవతరించింది. శ్రీ విష్ణుమూర్తి సహచరిగా స్థిరపడటం, సృష్టి, స్థితి, లయ కార్యాల్లో సహాయపడేలా శ్రీమన్నారాయణుడి వక్షస్థలంలో నిత్యం నివసించేందుకు అవతరించింది. ఎందుకంటే లక్ష్మీదేవి లేకుండా స్థితి కార్యం జరగదు. మహాలక్ష్మీదేవి అనేక రూపాలు తీసుకొని ప్రపంచానికి మంగళకరమైన వరాలు ఇస్తుంది. ఆమె ప్రధానంగా అష్టలక్ష్ములుగా ఆరాధించబడుతుంది. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి. ఈ రూపాల్లో భక్తులు పూజిస్తే గృహంలో అన్ని రకాల సంపదలు నిండిపోతాయి. లక్ష్మీదేవి ఆరాధన శుక్రవారం ప్రత్యేకంగా లక్ష్మీదేవిని పూజిస్తారు. దీపాలు వెలిగించడం, పద్మపుష్పాలు సమర్పించడం అత్యంత ప్రీతికరమైనది. దసరా, దీపావళి పండుగల్లో లక్ష్మీదేవి పూజ ప్రధానంగా జరుగుతుంది. అందుకే మహాలక్ష్మి అవతారం కేవలం దేవతలకు మాత్రమే కాదు, సమస్త జగత్తుకు మంగళకరమైనదిగా భావించబడింది. ఆమె ఎక్కడ ఉంటే అక్కడ సౌభాగ్యం, శాంతి, ధనం, ధాన్యం, ఆనందం ఉంటాయని మన విశ్వాసం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.